హాయ్ అండి, నమస్తే. Dream హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీకి దగ్గరలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి, చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఉన్న సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇంకా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి. ఇది ఓపెన్ ల్యాండ్ అండి. చూడొచ్చు, చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. లొకేషన్ వచ్చేసి పెద్ద పలకలూరు అండి, గుంటూరు పెద్ద పలకలూరులో వస్తుందండి. ఇది మొత్తం వచ్చేసి ఇక్కడ రెండు వందల అరవై రెండు స్క్వేర్ యార్డ్స్ ఉందండి. రెండు వందల అరవై రెండు పాయింట్ యాభై ఏడు స్క్వేర్ యార్డ్స్ అండి. ఇది ఇది west facing thirty feet road ఉంటుందండి. West facing thirty feet road ఉంటుందండి. ఇది చాలా మంచి ప్రైస్కి వస్తుందండి, పెద్ద పలకలూరులో వస్తుందండి. ఈ ప్రాపర్టీ మీద మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇది ఒక బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి. సో మనకి బ్యాంక్ ఆక్షన్కి ఎక్కువ టైం లేదండి. సో వీలైనంత తొందరగా మీరు మమ్మల్ని సంప్రదిస్తే అన్ని వివరాలు మీకు చెప్తామండి. చూడొచ్చు, ఇది చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి. దీని ప్రైస్ విషయానికి వస్తానండి, గజం వచ్చేసి పద్దెనిమిది వేలు అండి. ఇక్కడ ఒక గజం వచ్చేసి పద్దెనిమిది వేలు అండి. చూడొచ్చు, చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. సో మీకు ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.